నేడు మేడిగడ్డను బీఆర్ఎస్ బృందం పరిశీలించనుంది. పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సహా 200 మంది ప్రతినిధులు హాజరు కాబోతున్నారు. అన్నారం వద్ద కాళేశ్వరంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. మేడిగడ్డ ప్రాజెక్టులో బ్లాక్లో పిల్లర్లకు ఏర్పడిన పగుళ్లను పరిశీలించబోతున్నారు నేతలు. బీఆర్ఎస్ నేతలతో పాటు సాగునీటి రంగ నిపుణులు సందర్శించనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. చెప్పండి Raju.
Good morning Sirisha. మరికొద్ది సేపట్లో తెలంగాణ భవన్ నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, దాదాపు 200 మంది ప్రజాప్రతినిధుల బృందం మేడిగడ్డ సందర్శనకు బయలుదేరబోతా ఉన్నారు. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా ఏవైతే వార్తలు వస్తా ఉన్నాయో, అదేవిధంగా అధికార పార్టీ congress పార్టీ ఏదైతే ఆరోపణలు చేస్తా ఉందో మేడిగడ్డను మొత్తం కుంగిపోయింది, పనికి రాకుండా అయింది, 1,00,000 కోట్ల ఇక్కడ కుంభకోణం జరిగిందని ఏదైతే ఆరోపిస్తా ఉన్నారో దానికి కౌంటర్ గా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రతినిధుల బృందంతో ఈ రోజు మేడిగడ్డ సందర్శనకు వెళ్తా ఉన్నారు. అక్కడ మేడిగడ్డను సజీవంగా చూపే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కొన్ని పిల్లర్లు ఏదైతే కుంగిన ఘటన ఉందో ఆ కుంగిన పిల్లర్ల ఏదైతే వాటిని సాకుగా చూపిస్తూ ప్రాజెక్టును మొత్తం కూడా దెబ్బతీసే ఏదైతే ఒక కుట్ర జరుగుతా ఉందని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తా ఉన్నారు. కాళేశ్వరం అంటే కేవలం మేడిగడ్డ ఒకటి మాత్రమే కాదని ఇంకా 3 బ్యారేజీల సమాహారం అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇందులో 15 రిజర్వాయర్లు, 20 పంప్ హౌజ్లు, 203 కిలోమీటర్ల సొరంగాలు, 1530 కిలోమీటర్ల ప్రవాహ కాలువలు ఉంటాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. కాళేశ్వరం అంటే 141 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ అని చెప్పేసి కూడా వీళ్ళైతే బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. కేవలం ఒక దగ్గర ఏదైతే చిన్న కుంగుబాటు జరిగిందో దాన్ని చూపిస్తూ పెద్దది చేస్తూ congress నేతలు రాజకీయ కోణంలో చూస్తా ఉన్నారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా దాన్ని అడ్డు పెట్టుకుని ఏదైతే అందులోకి నీళ్లు నింపకుండా బ్యారేజీల్లో ఇటు రైతన్నలను కానీ తెలంగాణ ప్రజానికాన్ని కానీ మోసం చేస్తా ఉన్నారు అధికార పార్టీ అని చెప్పేసి కూడా అధికార పార్టీపై తీవ్ర విమర్శలు అయితే చేస్తా ఉన్నారు. ఈ రోజు అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. బ్యారేజ్ సందర్శించిన అనంతరం అక్కడ ప్రత్యేకంగా ఎవరైతే మాజీ సాగునీటి రంగ నిపుణులు ఎవరైతే ఉన్నారో నిపుణులతో పాటు ఏదైతే మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రులుగా పనిచేసినటువంటి హరీష్ రావు, అదేవిధంగా కడియం శ్రీహరి, వీళ్ళతో పాటు అదేవిధంగా పొన్నాల లక్ష్మయ్య, వీళ్ళు ముగ్గురు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారని చెప్పేసి కూడా ఇప్పటికే బీఆర్ఎస్ వర్గాలు చెప్పడం జరిగింది. మరికొద్ది సేపట్లోనే 8:30 ప్రాంతంలో తెలంగాణ భవన్ నుంచి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి బస్సుల్లో ఇక్కడ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు దాదాపు 200 మంది డెలిగేషన్ బృందం అయితే కేటీఆర్ నేతృత్వంలో మేడిగడ్డ సందర్శనకు వెళ్తా ఉన్నారు. శ్రావణి.
Okay Raju, power point presentation తర్వాత అధికార బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్పబోతున్నట్టు తెలుస్తోంది?
ఖచ్చితంగా ఏదైతే ప్రాజెక్ట్ ఉందో కాళేశ్వరం ప్రాజెక్టు అంటే కేవలం ఒక మేడిగడ్డే కాదని, ఏదైతే చిన్నపాటి ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో వాటిని సరిచేయవలసిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వంపై ఉందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు.
మీరు ఏం చెప్పారు సార్?
దాన్ని సాకుగా చూపించి ఇటు ఆ ప్రాజెక్ట్ మొత్తం కూడా దాని యొక్క మనుగడనే ప్రశ్నార్థకం చేస్తా ఉన్నారు. ఏవైనా రాజకీయ కుట్రలో భాగంగానే ఇవన్నీ చేస్తా ఉన్నారు అని చెప్పేసి కూడా తీవ్రంగా ఆరోపిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నారు, అధికార పార్టీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని కారణం చేయడానికి ప్రయత్నం వస్తా ఉంది. ఇందులో ప్రజలకు నీటిని అందియాలి, సాగునీటిని అందియాలని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా కేటీఆర్ కూడా 2000 ఇంతవరకు కూడా అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టును ఏదైతే మేడిగడ్డను సందర్శించలేదు. ఈసారి మొదటిసారిగా ఆ కేటీఆర్ వస్తున్నారు. గతంలో మనం చూసాము, ఎప్పుడు అక్కడికి వెళ్ళినా కూడా కేసీఆర్ తో పాటు హరీష్ రావు వెళ్ళేవాడు. ఈసారి కేటీఆర్ కూడా అక్కడ రాబోతా ఉన్నారు. కేటీఆర్ నేతృత్వంలో ఇదంతా కూడా జరగబోతా ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఒకటే చెప్తా ఉంది, congress పార్టీ రాజకీయ కోణంలోనే చేస్తా ఉన్నారు, ఆరోపణలు చేస్తా ఉన్నారు. అవన్నింటినీ నిజానిజాలను ప్రజలకు తెలియజేసేందుకే మేము ఈ రోజు మేడిగడ్డ టూర్ కి వెళ్తా ఉన్నాము. అక్కడి నుంచే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రజలకు నిజానిజాలు చెప్తాము. అక్కడ ఏమైంది, సో ఎంత మేరకు డ్యామేజ్ అయింది అని చెప్పేసి కూడా అవన్నింటినీ కూడా ప్రజలకు వివరిస్తామని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు.
Okay Raju, thank you.